సంప్రదించవచ్చు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకి వచ్చి మీరు ఒక అప్లికేషన్ ఇచ్చిపోతే సరిపోయి, నేను కలవకున్నా సరే మీకు పనులు అవుతాయని కామారెడ్డి పట్టణ ప్రజలకు నేను చెప్తున్నాను. అన్న, ప్రజలందరూ సహకరిస్తే, అధికారులందరూ సహకరిస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. అభివృద్ధి అనేది ఏ ఒక్కని సొంతం కాదు, ఒక్కడు చేసే పని కాదు. కాబట్టి ఏదున్నా సరే సమిష్టి, ఒక కుటుంబం కష్టపడితే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. అట్లాగే సమాజంలో అందరూ సహకరిస్తే సమాజం బాగుపడుతుంది అనే నమ్మే వ్యక్తిగా మీరు నన్ను గెలిపించినందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది కాదు. ఏదైతే తప్పు పని చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఇబ్బంది అవుతుంది. మిగతా వాళ్ళందరూ నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాదు. ఒకవేళ అలాంటి సమస్య ఏదైనా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. మీకు డైరెక్ట్గా నేనే అప్రోచ్ అవుతాను. మీరు నా చుట్టూ తిరగడం కాదు, నేనే ప్రజల దగ్గరికి డోర్ సర్వీస్ ఇస్తాను. ఎలక్షన్లో మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగా ఇప్పుడు నా ఇల్లునే తీసేసినాం, డోర్ సర్వీస్ మొదలు పెడతాం. రానున్న కాలంలో ఒక్కొక్కటి మొదలవుతుంది, ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎవరిని విమర్శించను, నేను ప్రభుత్వానికి వ్యతిరేకిని కాదు, అట్లానే ప్రజలకు ఇబ్బంది పెట్టే వ్యక్తిని కాదు, అట్లానే ఊరుకోనే వాడిని కూడా కాదు, అసమర్థుని కూడా కాదు. ఒక లెక్క ప్రకారము, ఆలోచన ప్రకారం ప్రజల సహకరిస్తే అది అందరం ఆనందంగా కామారెడ్డిని అభివృద్ధి చేసుకోవచ్చు అని కోరుకుంటున్నా. కాబట్టి అందరు కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి మద్దతు పలకాల. ఇట్లాగే అన్ని రోడ్లు పెద్దగా అవుతా ఉంటే కామారెడ్డి సుందరీకరణ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. కానీ సెంట్రల్ లైటింగ్ డివైడర్లో పెడితే అది సుందరీకరణ అనేది కాదు. ఖచ్చితంగా ప్రజలు ముందుకొస్తే డ్రైనేజ్ సిస్టమ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ అన్ని కూడా క్లియర్గా సెట్ చేయడానికి వీలుంటుంది. వరద వస్తే కామారెడ్డిలో అన్ని ముంపే అవుతుంది. మొట్టమొదటి సమస్య అది, డ్రైనేజ్ సిస్టమ్ని డెవలప్ చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేయాలంటే ఉన్న రోడ్డు ఎంతవరకు అయితే వెడల్పు ఉంటుందో ఆ రోడ్డు వేసినాక ఆ పక్కన ఉన్నటువంటి ల్యాండ్లో డ్రైనేజ్ కట్టాలి. కానీ రోడ్డును వదిలేసి డ్రైనేజీలు కడితే కష్టం. కాబట్టి ముందు రోడ్లు, ఆ తర్వాత డ్రైనేజీలు చేసిన తర్వాత కామారెడ్డి రానున్న కాలంలో అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం. దీన్ని ప్రభుత్వ సహకారంతో కూడా పనులు చేస్తాం. ప్రజల కోసం ఏ పని, ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎవరితోని కలిసి పనిచేయాలన్నా నాకేం ఇబ్బంది లేదు. నేను ఖచ్చితంగా అందరికీ అధికారులకు కానీ, యంత్రాంగానికి కానీ, ప్రభుత్వానికి కానీ సహకరించే వ్యక్తిగా ప్రజలను కోరుకుంటున్నా. మీ మద్దతు ఉంటే కాదనేది ఏమీ లేదు. దయచేసి ప్రజలు అపోహలకు పోకుండా నేను చెప్పింది అర్థం చేసుకోండి. ఎవరైనా అనుమానం ఉంటే కూడా డైరెక్ట్గా నన్ను కలిసి మాట్లాడొచ్చు, దానికి అడ్డంకి ఏం లేదు. ఎవరి ద్వారా రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరే వచ్చి మాట్లాడొచ్చు.